గండేపల్లిలో ఘనంగా గ్రాడ్యుయేషన్ డే ఘనంగా నిర్వహించినట్లు సిడిపిఓ పూర్ణిమ తెలిపారు. మండల కేంద్రమైన గండేపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో ఉన్న అంగన్వాడీ కేంద్రం వద్ద శుక్రవారం నిర్వహించిన గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట ప్రాజెక్టు అధికారిణి పూర్ణిమ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 5 సంవత్సరాలు నిండిన పిల్లలకు సర్టిఫికెట్లు ఇవ్వడంతో పాటు తదుపరి స్కూలుకు చేర్చే విధంగా వారి తల్లులకు అవగాహన కల్పించారు. అనంతరం పిల్లలకు సర్టిఫికెట్లు అందజేయడంతో పాటు అంగన్వాడీ సిబ్బందికి ఆరు బయట పిల్లలను వదలకుండా బడిబాట వైపు నడిచే తల్లులకు తగు జాగ్రత్తలు వివరించి అండగా అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలను చేర్పించాలని చూడాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో anganwadi supervisor Nagaparvathi, anganwadi teachers Indira Priyadarshini, ESE Rani, Krishnaveni, Sujatha తదితర అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే మా సూపర్వైజర్లకి, అలాగే మదర్స్కి, అలాగే మా అంగన్వాడీ టీచర్స్కి అందరికీ నా నమస్కారాలు. అలాగే ఇప్పుడు మనం గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని స్కూల్లో ఎవరైతే స్కూల్లో జాయిన్ అవుతారో కదా వీళ్ళందరికీ నా ఆశీస్సులు. సో ఇప్పుడు మనం ఇప్పటివరకు మన అంగన్వాడీ సెంటర్లో ఈ పిల్లలు మీరు కన్సీవ్ అయిన దగ్గర నుంచి ఈ 5 years వరకు ఈ అంగన్వాడీ సెంటర్లోని పిల్లలందరూ కూడా ఈ సేవలు వినియోగించుకున్నారు. మనకి PP1, PP2 అని కిట్స్ ఉంటాయి. దాని ప్రకారం ఇంగ్లీష్ మీడియం మన అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి నేర్పడం జరిగింది. మనందరం మన అంగన్వాడీ సెంటర్లో ఏంటంటే ఆటపాటల ద్వారా మాత్రమే విద్య నేర్పుతాము. పలక బలకాలు పెట్టి బలపాలు ఇచ్చి రాయించడం అదేమీ ఉండదు. వాళ్ళకి అన్నీ కూడా వాల్ పోస్ట్లో చూపించడం కానీ, లేకపోతే బొమ్మలు దిద్దించడం కానీ, అంటే కలర్స్ రంగులు ఏమేమి రంగులు ఉంటాయి, లేకపోతే ఆకులు ఉంటాయి, ఇలా అన్ని రకాల ఇది పిల్లలకి నేర్పడం జరిగింది. సో మీరు కూడా మీ మన పిల్లలు అంగన్వాడీ సెంటర్లో ఉదయం 9 నుంచి సాయంత్రం 4 వరకు మన అంగన్వాడీ సెంటర్లోనే పిల్లలు ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పిల్లలు ఏం నేర్చుకున్నారు, మన టీచర్ గారు ఏం చెప్పారు అనేది మీరు కూడా అడుగుతూ ఉండాలి. అంతేగాని మనకి సీరియల్ టైం అయింది కాబట్టి సీరియల్.